హాయ్ అండి, welcome to my channel. A P రాష్ట్రంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆరు కీలక అంశాలపై న్యాయస్థానాలు అద్భుతమైన స్పష్టతనైతే ఇచ్చాయండి. ముఖ్యంగా పెన్షన్ అనేది ఎవరి దయాదాక్షిణ్యమో కాదని, అది మీ ప్రాథమిక హక్కు అని చెప్పి కోర్టులే చెప్పాయి. ఆ వివరాలు ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. మొదటగా పెన్షన్ మీ రాజ్యాంగబద్ధమైన హక్కు అని చెప్పి కోర్టు స్పష్టం చేసిందండి. పెన్షన్ అనేది ప్రభుత్వం ఇచ్చే బహుమతి లేదా దయతో ఇచ్చేది కాదు. సుప్రీంకోర్టు తన అనేక తీర్పులతో దీన్ని అయితే స్పష్టంగా నిర్వహించబడింది నిర్వచించింది. మొత్తానికి రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఏ ప్రకారం పెన్షన్ను ఒక ఆస్తి హక్కుగా పరిగణించారు. అంటే మీ అనుమతి లేకుండా మీ ఆస్తిని ప్రభుత్వం ఎలా తీసుకోలే అంటే తీసుకోలేదో తగిన కారణం లేకుండా మీ పెన్షన్ అనేది ఎవరు కూడా ఆపలేరండి. ఇక పంతొమ్మిది వందల ఎనభై మూడులో D S Nakara versus Union of India కేసులో పెన్షన్ అనేది ఉద్యోగి పాత సేవలకి లభించే సామాజిక భద్రత అని కోర్టు పేర్కొంది. ముఖ్యంగా ఇక రెండవ అప్డేట్ వచ్చేసి జీతాల సవరణతో పాటే పెన్షన్ సవరణ అని చెప్పి స్పష్టం చేయడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పే రివిజన్ కమిషన్ పీఆర్సీ ద్వారా జీతాలు పెరిగిన ప్రతిసారి కూడా పెన్షనర్లకు అదేవిధంగా నిష్పత్తిలో పెన్షన్ అనేది పెరగాలి. పాత పెన్షనర్లు కొత్త పెన్షనర్లు అని తేడా ఎప్పుడు కూడా చూపించడం చట్టవిరుద్ధం. వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అనే సూత్రం ఇక్కడి నుండే ఉద్భవించిందండి. ఉద్యోగులకు పెరిగే ప్రయోజనాలు రిటైర్డ్ ఉద్యోగులకి కూడా ఖచ్చితంగా అందాలి అని స్పష్టం చేసింది. ఇక మూడవది కనీస పెన్షన్ గ్యారంటీ. పెన్షనర్లు ఆత్మగౌరవంతో జీవించటానికి కనీస ఆర్థిక భరోసా అవసరమని కోర్టులు అయితే గుర్తించాయి. ఉద్యోగి పదవీ విరమణ సమయంలో పొందిన చివరి మూల వేతనంలో కనీసం యాభై శాతం పెన్షన్ మొత్తాన్ని అందించాలి. ఇక పెరుగుతున్న ధరలకి అనుగుణంగా ఉద్యోగులకు ఇచ్చే కరువు భత్యాన్ని పెన్షనర్లకు కూడా డిఆర్ రూపంలో క్రమం తప్పకుండా సవరించాలి. ఇక నాలుగవ శుభవార్త, ఆర్థిక భారం అనే సాకు ఇక చెల్లదండి. చాలాసార్లు ప్రభుత్వం ఖజానాపై ఆర్థిక భారం పడుతోంది అని చెబుతూ పెన్షన్ ప్రయోజనాలను ఆలస్యం చేస్తూ ఉంటుంది. పెన్షన్ చెల్లింపు అనేది ప్రభుత్వ బడ్జెట్లో ఒక అనివార్యమైన భాగం. నిధులు లేవని చెప్పి పెన్షనర్ల హక్కులను కాలరాయటం రాజ్యాంగ విరుద్ధమని supreme court Kerala state pensioners కేసులో గట్టిగా హెచ్చరించింది. ఇక ఐదవ అతిపెద్ద అప్డేటు కోర్టు కేసుల నుండి వృద్ధులకు రక్షణ అండి. ముఖ్యంగా చాలామంది చిన్న చిన్న కారణాలతో పెన్షనర్లను కోర్టుల చుట్టూ తిప్పడంపై సుప్రీంకోర్టు ముఖ్యంగా ఈ న్యాయస్థానాన్ని కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశాయి.
వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకి మానసిక మరియు ఆందోళన ఇలాంటి చర్యలు కలిగించకుండా పెన్షన్ వివాదాలని ప్రభుత్వాలే మానవతా దృక్పథంతో పరిష్కరించాలి. ఇక అనవసరపు అప్పీళ్ళకి వెళ్ళి పెన్షనర్లను ఇబ్బంది పెట్టకూడదని State of Punjab versus Rajiv Sehra కేసులో కోర్టు అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. ఇక ఆరవ అంశం లైఫ్ సర్టిఫికేట్ విషయంలో మానవతా తీర్పు అండి. ఇది ఇది అత్యంత సంచలనాత్మకమైన వార్త. కర్ణాటక హైకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు ప్రకారం ఒకవేళ వృద్ధాప్యం లేదా అనారోగ్యం వల్ల పెన్షనర్ లైఫ్ సర్టిఫికేట్ కనుక సకాలంలో సమర్పించకపోతే బ్యాంకులు వెంటనే పెన్షన్ అనేది ఆపకూడదండి. బ్యాంక్ అధికారులే స్వయంగా పెన్షనర్ ఇంటికి వెళ్ళి వారు జీవించి ఉన్నారో లేదో నిర్ధారించుకోవాలి. నిబంధనలకు విరుద్ధంగా పెన్షన్ కనుక ఆపితే ఆ మొత్తాన్ని ఆరు శాతం నుండి పద్దెనిమిది శాతం వరకు వడ్డీతో కలిపి చెల్లించాల్సి ఉంటుంది. ఇక పెన్షన్లు తప్పక తెలుసుకోవాల్సినటువంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. మీ పీపీఓ కాపీలు, బ్యాంక్ పాస్బుక్ మరియు సర్వీస్ రికార్డులని తప్పక భద్రపరచుకోవాలి. క్యూలో నిలబడకుండా జీవన్ ప్రమాణ్ యాప్ లేదా ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ ద్వారా మీ ఇంటి నుండే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయండి. ఏవైనా ఇబ్బందులు ఎదురైతే మొట్టమొదట ట్రెజరీలో ఫిర్యాదు చేయండి. అక్కడ కనుక పరిష్కారం కాకపోతే ఆన్లైన్ గ్రీవెన్స్ పోర్టల్ ద్వారా ఉన్నతాధికారుల దృష్టికి అయితే ఈ విషయాన్ని తీసుకెళ్ళండి. ఈ సమాచారం ప్రతి ఒక్క పెన్షనర్కి ఒక కొండంత అండని ఈ అద్భుతమైన వార్తలని మీ తోటి మిత్రులకి, కుటుంబ సభ్యులకి తప్పక షేర్ చేయండి. ఇలాంటి జెన్యున్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.